ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పనిచే.
జనసేన పార్టీ సుధా చైర్మన్ రవికుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి. గత కొద్ది రోజులుగా వర్షం మా సహనాన్ని పరీక్షిస్తున్నప్పటికీ జనసైనికులు ఎక్కడా తగ్గట్లేదు. మన కమిటీ అంతా చాలా డే నైట్ వర్క్ చేస్తూ గ్రౌండ్ బాగా రెడీ చేస్తున్నారు. అన్ని ఏర్పాట్లు కంప్లీట్ అయ్యాయి. ఈరోజు సభ కోసం అంత సిద్ధంగా ఉంది. పిఠాపురం సభ ఆవిర్భావ సభ దినోత్సవ సభ తర్వాత ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ వస్తున్నారు. సో ఆయన వచ్చే ఆయన దిశ నిర్దేశం కోసం జన సైనికులు అందరితో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఈ సందర్భంగా జన సైనికులకి నేను చెప్పదలుచుకున్న ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీకు మెసేజ్ వచ్చి ఎంట్రీ పాస్ వచ్చిన వాళ్ళు మాత్రమే రండి, లేని వాళ్ళు దయచేసి రావద్దు. ఎందుకంటే ఇక్కడ వచ్చి ఇబ్బంది పడే కంటే మీరు రాకపోవడం బెటర్. వచ్చిన వాళ్ళు మాత్రం అందరూ రండి. పా పాస్ లేకుండా మాత్రం దయచేసి రావద్దు, ఇబ్బంది పడవద్దు.
అదే ఈ సభ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
మెయిన్ రీజన్ పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం స్టార్ట్ అయిన తర్వాత పరిపాలన మీద పూర్తిగా దృ దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత ఆయన ముందుగా ఒప్పుకున్న కొన్ని సినిమాలు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసిన బాధ్యత ఆయన మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో కంప్లీట్ చేశాక ఇప్పుడు పార్టీ మీద దృష్టి పెడుతున్నారు. సో దాని శుభారంభమే ఈ మీటింగ్.
అంటే మెంబర్షిప్ డ్రైవ్ కోసం పెడుతున్నారని చెప్పి అంటున్నారు.
అలా అని నేను అనుకోవట్లేదు, అది కాదు కూడా. మెంబర్షిప్ కోసం, మెంబర్షిప్ డ్రైవ్ కోసం పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సిన దుస్థితి అయితే మా పార్టీకి లేదు.
అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత నామినేట్ పోస్టులు అని లేకపోతే ఏదైనా టీడీపీ వాళ్ళకి ఎక్కువ శాతం వెళ్ళడం జరుగుతుంది. సో దీని దీనివల్ల జన సైనికులందరూ డల్ అవ్వడం అలా చూసి సభ్యతలు కూడా ఈసారి ఎవరు ముందు రావట్లేదని చెప్పి ఈయన దిగారని చెప్పి తెలుస్తుంది. అలా
నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఎన్ని ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకునే నిర్ణయం అది. నామినేటెడ్ పోస్టులు అనేవి అందరికీ ఇవ్వడం అవ్వదు కదా, పరిమితంగా ఉంటాయి. కొంతమంది డిసప్పాయింట్ అయినా వాళ్ళ టర్న్ వచ్చినప్పుడు డెఫినెట్గా they can get that. దీనికి సభ్యత్వాల కోసం సంబంధం లేదు.
పార్టీలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతున్నాయి అంటారు?
Very soon,
ఏ జనవరి నుంచి అదే చెప్తున్నారు.
విజయదశమి తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సార్ చెప్పండి అంటే
అంటే మాటల వరకైనా లేకపోతే ఈసారి నిజంగా వేస్తారంటారు?
Wait and see.
Okay, ఇప్పుడు వసతి సర్వే కమిటీలో ఉన్నారు కదా, ఎలాంటి ఏర్పాట్లు చేశారు వచ్చిన వాళ్ళందరికీ?
వచ్చిన వాళ్ళందరికీ వివిధ ఇక్కడ స్టేడియంకి దగ్గరలో ఉండే హోటల్స్లో రూమ్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఈరోజు దూర ప్రాంతాల నుంచి బస్సుల్లో వస్తున్నారు. వాళ్ళందరి కోసం కూడాను ఫ్రెష్ అప్ అవడం కోసం, రెస్ట్ తీసుకోవడం కోసం రూమ్స్ అన్ని అరేంజ్ చేసాం. ప్లస్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అన్ని అన్ని విధాలుగా ఎలాంటి అసౌకర్యం లేకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి కన్వీనియంట్గా చేస్తున్నాం. గత మూడు రోజుల నుంచి ఈ ఏర్పాట్ల కోసం వచ్చిన వాళ్ళందరికీ కూడాను వసతి ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు ఒక నాలుగు హోటల్స్లో రూమ్స్ తీసుకున్నాం. తీసుకుని అరౌండ్ సిక్స్టీ ఫైవ్ రూమ్స్ వరకు తీసుకున్నాం. సో ఈరోజు కొంతమంది వేకెట్ చేసి వాళ్ళు మీటింగ్కి వెళ్ళేటప్పుడు కొత్తగా ఈరోజు బస్సులో వచ్చే వాళ్ళు కూడాను కంప్లీట్గా వాళ్ళకి వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అవడానికి ప్లస్ బ్రేక్ఫాస్ట్లు అన్నీ రెడీ చేయడం జరిగింది. వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ లేకుండా స్టేడియం దగ్గరలోనే ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. ఈ వచ్చే వాళ్ళు మన తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక నుంచి కూడాను బస్సులతో వస్తున్నారు. ఈరోజు morning already on the way, any time they may arrive here in Vizag. So వాళ్ళందరి కోసం కంప్లీట్గా అన్ని ఏర్పాట్లు, వాళ్ళ వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
Thank you.
Welcome.
జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన, జనసేన, మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన సేన.